ప్రధానమైనటువంటి సిద్ధాంతం ఏమిటి? శివకేశవ అభేదము. ఏం చేస్తారు మీరు అంటే మూడు ఊర్ధ్వపుండ్రాలు పెట్టి ఒక పొడుగు నామం పెట్టండి. దాని అర్థం ఏమిటి? నా నుదుటిలో ఆ పరమేశ్వరుడున్నాడు, ఈ శివయ్య కూడా ఉన్నాడు, ఈ ఇరువురు అభేదము అని నా తిలక ధారణలో నేను చూపిస్తున్నాను. ఈ ఉభయులు అభేదం. ముందు ఏది పెడతారు? ఊర్ధ్వపుండ్రమే పెట్టండి. తర్వాత అడ్డంగా మూడు నామాలు ఇలా తీసుకోండి. ఎందుకు అంటే విచ్ఛిన్నం చేయకూడదు, ఊర్ధ్వపుండ్రాలని విచ్ఛిన్నం చేయకూడదు, బొట్టుని కూడా విచ్ఛిన్నం చేయకూడదు. అందుకని ఒక్కసారి ఈ ఊర్ధ్వపుండ్రము సింధూరంతో పెట్టుకొని బ్రహ్మాండంగా ఇది శివుడు విష్ణువు వేరు వేరు కాదు, ఈ ఇద్దరు ఒకటే. ఏ ఒక్కటి వదిలిపెట్టినా రెండోది నాకు అర్థం కాదు. కదిలేవాడు కాడే రాముడు. రాముడు కదులుతాడా ఎక్కడైనా? అంతటా వాడే ఉన్నాడు. అవునా? అంతటా ఎవరున్నారు? రామచంద్రమూర్తే ఉన్నాడు. కానీ కథలెన్నో గలవాడు. మారీచుడిని చంపాడే, సుబాహుని చంపాడే, తాటకని చంపాడే, రావణ కుంభకర్ణాదుల్ని చంపాడే, అయోధ్యకు వెళ్ళాడే, వాళ్ళకి బోధ చేశాడే, వాలిని హతమార్చాడే, ఆంజనేయ స్వామిని అనుగ్రహించాడే, సుగ్రీవుణ్ణి అనుగ్రహించాడే. ఇవన్నీ కథలు చెప్పుకుంటున్నాం. అసలు కదిలేవాడే కాని వాడికి కథలు ఎన్నున్నాయి చూడండి. అంతటా వాడే నిండుంటే కదలటానికి కొత్త చోటు ఉండాలిగా, అవునా? రాముడు కాని అణువు ఉందా? లేదు. కాబట్టి కదిలేవాడు కాదు రాముడు, కానీ కథలెన్నో గలవాడు. తుది మొదలే లేనివాడే. ఇది ఆరంభము ఇది అంతము అని చెప్పడానికి ఏదీ లేదు. ఒకవేళ ఎవడైనా ఇది ఆరంభం ఇది అంతం అంటే తుది మొదలంతా తానైనాడే, ఆ ఆరంభము అంతము అంతా కూడా ఆయనే అయ్యాడు అని రామచంద్రమూర్తి గురించి చాలా విశేషంగా చెప్తారు. కాబట్టి ఇలాంటి పాదుకల్ని తీసుకొని మీరందరూ ఈ భగవన్ నామాన్ని ఆగకుండా చేసి దీని యొక్క ఫలము ఫలితము తక్షణమే మీరందరూ గ్రహిస్తారు. ఏమిటి మంత్రం మీ అంతటా మీరు చెప్పండి. శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ, హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ.
మీరు ఇది చెప్పంగానే మీరు తమిళనాడుకు వెళ్ళినా, మీరు హిమాలయాలకు వెళ్ళినా, మీరు ఇంకొక ప్రాంతం వెస్ట్ బెంగాల్కు వెళ్ళినా, నేపాల్కు వెళ్ళినా ఈ మంత్రాన్ని వంకబెట్టడానికి ఎవరికీ అవకాశం లేదు. శివుడు కనిపించట్లేదు, ఇంకొక శివుణ్ణి పూజించేవాడి దగ్గర రాముడు కనిపించట్లేదు. కానీ ఈ ఇద్దరూ కనిపిస్తే ఆ రెండిటినీ తీసుకునేటువంటి వాళ్ళు వస్తారు. ఈ మంత్రాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకండి. కుడికన్ను ఇప్పుడే అదురుతోంది, ఇప్పటిదాకా అదరలేదు నాకు. ఏదో చాలా శుభసూచకం ఈ మాట కాదు.
శివార్చన చేసే గురువుగారే మాకు మాలధారణ చేశారు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది.
అద్భుతం, అద్భుతం. అదే నేను చెప్తాను, శివార్చన చేసే ఆయన మాలధారణ చేశారు. నిరంతర రామార్చన చేసేటటువంటి ఈ స్వామి దగ్గర ఉండి హారతిచ్చి అనుగ్రహించారు. ఈ రెండిటికి సాక్షిగా మా అతిథి శర్మ గారు వచ్చి, అతిథి స్వామి వారు వచ్చి వారు కూర్చొని ఉండడం ఇది ఏదో విశేషమైనటువంటి ఘట్టం.